శ్రీ రామానుజాచార్యుల ఉద్యమ స్ఫూర్తితో, పరాశర భట్టార్ల వంటి మహనీయుల కృషితో నిర్మించబడిన సమ సమాజ నిర్మాణ సౌధం కూలిపోకుండా కాపాడుతున్నటువంటి శ్రీ వైష్ణవాచార్య పీఠాలు, రామానుజుల వారు స్థాపించిన డెబ్భై నాలుగు సింహాసనాలతో సమానమైన మన పలనాటి వీరాచార పీఠం ఎంత పవిత్రమైనదో, ఎంత ఉత్కృష్టమైనదో తెలుసుకోండి. భక్తికి కులం లేదని, మానవులంతా ఆ శ్రీమన్నారాయణుని బిడ్డలేనన్న సత్యాన్ని చాటుతూ, పవిత్రోద్యమాన్ని నడిపిస్తూ, పవిత్ర అష్టాక్షరీ మంత్రాన్ని లోకానికి చాటిన సమతామూర్తి భగవద్ రామానుజుల వారు. ఆ మహనీయుని స్ఫూర్తితో ఆనాడు బ్రహ్మనాయుడు స్థాపించిన మన పీఠాన్ని, మన ఆచారాన్ని, మన వీరులు మనకై చేసిన త్యాగాన్ని మరచిపోవడం కన్నా హేయమైన తుచ్చమైన జీవన విధానం మరొకటి లేదు. గతి తెలియని పామర నరులుగా ఎందుకు పుట్టామో, ఎందుకు పోతామో తెలియని అగమ్యగోచర స్థితికి మనం దిగజారిపోవడమే కాదు, రేపటి మన తరాలకు భక్తితో కూడుకున్న క్రమబద్ధమైన జీవన విధానాన్ని, మోక్ష మార్గాన్ని దూరం చేసిన పాపమును కూడా మూటగట్టుకుంటామని గ్రహించండి. ఏకోదేవ సర్వభూతాంతరాత్మ, ద్వైత అద్వైత విశిష్టాద్వైతమైన ఏ సిద్ధాంతమైనా సరే ఒప్పుకోవలసిన సత్యం ఇదే. అందరి హృదయాలలో ఉండే పరమాత్మ ఒక్కడే. ఇదే వైష్ణవం.